ఇది నిమ్గాంలోని బాబాగారి టెంపుల్ అండి. ఇది కొత్తగా కట్టారట.
ఆయిల్ బాక్సెస్ ఉన్నాయి, బాక్సెస్ ఉన్నాయి.
చూసారా ఈ నంది మీద పాము ఎంత బాగా చెక్కారో అసలు. ఇది షిరిడి నుంచి ఐదున్నర కిలోమీటర్ల దూరంలో రూయి అని ఒక ప్రాంతం ఉంది. ఇక్కడికి బాబా గారు రెగ్యులర్గా వచ్చేవారట. సో అక్కడ ఉన్న ఈ శివలింగము బాబా గారి విగ్రహం చూడండి. ఇక్కడ కూడా పామును ఎంత చక్కగా చెక్కారో. శివలింగం కూడా చక్కగా మనం తాకి మనము అభిషేకం మనం చేసుకోవచ్చు. ఇది షిరిడి షిరిడి నుంచి ఐదున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న రూయి అనే ప్రాంతానికి వచ్చాము. ఇక్కడ ఇది ఇక్కడికి ప్రతిరోజు బాబా గారు వచ్చేవారట. ఈ రూయి అనే ప్రదేశంలోనే హనుమంతుడి టెంపుల్ కూడా ఉంది. అక్కడికి కూడా వెళ్ళబోతున్నాను. సో ఇది బాబా గారి గుడి. ఇందులోనే మనకు మహేశ్వరుడు ఉన్నాడు, వినాయకుడు ఉన్నాడు. వారిని దర్శించుకొని ఇప్పుడు నేను అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ని చూడడానికి వెళ్తున్నాను. ఇది రూయిలోని హనుమాన్ టెంపుల్.